నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శశికళ ఓలేటి గారు రచించిన అనుకోకుండా ఒకరోజు అనే ఓ చక్కటి కథను విందామండి. ఆంటీ, ఈ గులాబీ పూలు మీకెక్కడివి? చుట్టూ చేరి పిల్లలు అడగటం. లేదురా తల్లి, ఫ్లోరిస్ట్ దగ్గర కొనుక్కున్నాను. నాకు పువ్వులు చూస్తూ చదువుకోవటం ఇష్టం. పార్కులో గులాబీ మొక్కలు పీకేశారుగా, అక్కడంతా మీ పిల్లల కోసం రైడ్స్ పెట్టారు కదా ఆడుకోవటానికి అంటూ అందమైన నందనవనంలా ఉండే తోటంతా పీకేసి ఆ స్థానంలో పిల్లలను సందర్శకులను ఆకర్షించడానికి పెద్ద టిక్కెట్లతో ఏర్పాటు చేసిన ఆ వాటర్ పార్కులో జైంట్ వీల్ కేసి నిరాశగా చూస్తూ అంది అరవై ఐదేళ్ల professor Niranjana. Aunty, can I ask for a rose అంటూ మరి కాస్త చొరవ చూపించింది మరొక పిల్ల. నిరంజన నవ్వేసి, why not, మీ అందరికీ వెళ్ళేటప్పుడు తలో గులాబీ ఇస్తాను, ఇంట్లో నీళ్లు పోసి వేజులో పెట్టాలి, ఓకే అంటూ మార్దవంగా చెప్తూ ఉంటే వెంటనే గులాబీ దక్కని ఆశాభంగంతో మొహం చిన్నబుచ్చుకుని అక్కడి నుండి పరుగులు తీసింది ఆ పిల్ల. నిరంజన నవ్వుకుంటూ చదువుతున్న పుస్తకాన్ని మళ్ళీ చేతుల్లోకి తీసుకుంది. కానీ నిమగ్నత కుదరలేదు. ఆమెకు కొద్ది దూరంలో ఆ పిల్లల తల్లులు ఆరుగురు ఒక సర్కిల్లో కూర్చుని పిల్లల్ని కాచుకుంటూనే ఏవో పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. కార్తీక మాసం చలి ఉండి ఉండి జివ్వున తగిలి వణికిస్తోంది దేహాన్ని. పక్కన పడేసిన శాలువాని నిండుగా కప్పుకుని మర్యాద కాదని తెలిసినా ఒక చెవి అటు పడేసింది నిరంజన. అందరూ ముప్పై ముప్పై ఐదు మధ్య ఉంటారేమో. చూస్తుంటే పెద్దగా లోటు లేని కుటుంబాల కోడళ్లలాగానే ఉన్నారు, వయసుకు మించిన ఆరోగ్యంగా. పిల్లలకు పెట్టడం కన్నా వీళ్ళు తింటున్నదే ఎక్కువగా ఉందేమో. కాసేపు నగలు బట్టల మీద నుంచి సాగిన సంభాషణ మెల్లగా పిల్లల చదువులు కుటుంబ సమస్యల మీదకు మళ్ళింది. ఆ అమ్మాయిల్లో ఏదో అభద్రతాభావం, అసంతృప్తి, తమకు కావలసిన ప్రయారిటీస్ ఎంచుకోవటంలో భంగపాటు, ఒకరి జీవితాలను మరొక సక్సెస్ఫుల్ జీవితంతో పోల్చుకుని పొందుతున్న ఆశాభంగాలు, ఇంకా ఏవేవో చికాకులు. బహుశా అందుకేనేమో ఇలా బలుమిగ్గా తినేస్తున్నారు, పిల్లల మీద అరుస్తున్నారు. ఎందుకో ఆ అమ్మాయిల మీద చాలా జాలిగా అనిపించింది నిరంజనకు. ఉన్నంతలో గారాబంగా పెరుగుతారు, చదువుకుంటారు, ఎన్నో కలలతో పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ అక్కడ అత్తమామలతో అడ్జస్టబిలిటీ ప్రాబ్లం, భర్తలతో అస్తిత్వ పోరాటాలు, పిల్లలు రావటంతో మరికొన్ని తారుమారయ్యే సమీకరణాలు, ఎన్నో సమస్యలకు అంతర్లీన సూత్రంగా డబ్బు, ఆస్తులు, పుట్టింటి వారి మీద ఒత్తిడి, ఇవన్నీ ఈ తరానికి మోయలేని సమస్యలే పాపం.
సాయంత్రం ఆరైంది. పార్క్ అంతా దేదీప్యమానంగా లైట్లు. ఒకప్పుడు చక్కని సంగీతం వినిపించేవారు, ఇప్పుడు అదీ లేదు. ఆరైందా? ఓ my God! ఈ పాటికి వీధిలో నిలబడిపోయి చూస్తూ ఉంటారు మా అత్తమామలు. నేనెంత విచ్చలవిడో, పిల్లల్ని వేసుకుని ఎక్కడెక్కడో ఊరేగుతానని ఇరుగు పొరుగుతో ప్రచారం చేస్తూ ఉంటారు. నేను వెళ్ళాలబ్బా, మీరంటే అంతా ఒకే చోట, నేనేగా ఎక్కడో మణికొండ అవతలికి పోవాలి. ఒక అమ్మాయి టైం చూసుకొని గాబరా పడుతోంది. స్వీటీ బన్ను అంటూ పిల్లల్ని రమ్మని పిలుస్తోంది. ఎందుకే అంత కేర్ చేస్తావు వాళ్ళని, ఇంకొక గంట కూర్చుని ఎక్కడైనా చాట్ తినేసిపోదాం అంది ఇంకొక ఆమె. లేదు లేవే, మా ఏరియా చాలా రిమోట్, సేఫ్టీ కూడా తక్కువ, ఈ ట్రాఫిక్లో ఊబర్ కూడా దొరకదు, చాలా భయంగా ఉంటుంది చీకట్లో. పాపం ఆ అమ్మాయిలో టెన్షన్ స్పష్టంగా కనిపిస్తోంది. నిరంజన్కి ఇవన్నీ చాలా పరిచయం ఉన్న భయాలే. తన గతమంతా ఇలాంటి పరుగులు భయాల మధ్య తెల్లారింది. స్నేహితురాళ్ళంతా ఏవేవో చెప్తూ ఆమె సామాన్లు సర్ది బ్యాగ్లో పెడుతున్నారు. మీకు పర్వాలేదనుకుంటే నా డ్రైవర్ బయట వెయిట్ చేస్తున్నాడు, మిమ్మల్ని సేఫ్గా ఇంట్లో దింపుతాడు. ఎవరో అపరిచితురాలి నుండి వచ్చిన ఈ ఆహ్వానానికి ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఎంతసేపు తాము తమ సంగతులే గాని ఇతరుల ప్రయోజనాలను పెద్దగా ఆలోచించిన వాళ్ళు ఇంత పెద్ద ఉపకారమా అన్నట్లు చూశారు నిరంజన కేసి. వారి మౌనాన్ని అంగీకారంగా భావించి తన డ్రైవర్కు కాల్ చేసింది నిరంజన. మల్లేష్, ఈ మేడంని పిల్లల్ని మణికొండ దించేసొస్తావా ప్లీజ్? యజమానురాలు నుండి అలాంటి ఉపకారాలు తెలిసిన వాడే అవటంతో, మేడం నాకు లేట్ అయిపోతుంది, మళ్ళీ మిమ్మల్ని దించి నేను మణికొండకే వెళ్ళాలా అన్నాడు తలగొక్కుంటూ. పర్వాలేదు మల్లేష్, వెనక్కి రాకింకా, నేను వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోగలను. ఆ పాపను దింపేసి నువ్వు కారు రేపు తెచ్చేయి అని చెప్పేసింది నిరంజన. ఫ్రెండ్స్ అంతా నిరంజనను చుట్టేసి, thank you aunty, so sweet of you. వాళ్ళ ఇన్లాస్ చాలా క్రూయల్ ఆంటీ, ఏమాత్రం తేడా వచ్చినా తన హస్బెండ్తో చెప్పి గొడవలు పెట్టేస్తారు అంటూ thanks చెప్తూ స్నేహితురాలికి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి పార్క్ బయటకు వెళ్లారు. వెళ్ళిపోతున్న పిల్లల చేతిలో తలో ఒక గులాబీ పెట్టడం మర్చిపోలేదు నిరంజన. పిల్లల్లో ఈ కొత్త ఆంటీ మంచితనంపై క్యూరియాసిటీ పెరిగింది, గౌరవం కూడా. ఆమె చుట్టూ మూగి ఏవేవో ప్రశ్నలు, వాళ్ళ విజయాల గురించి కాస్త ప్రస్తుతులు. నిరంజనకు తన పుస్తకం మీద ఆసక్తి ఎప్పుడో పోయింది. చుట్టూ ఇంత జీవితాన్ని ఉంచుకుని ఎవరో చూపెడుతున్న ప్రపంచాన్ని చదువుతూ ఆ పాత్రలతో మమేకం అవటం ఏంటి అనిపించింది. బహుశా ఆ స్థాయిలో వ్రతభంగం చేయగలిగేది ఒక పిల్లలకే సాధ్యమేమో. మరొక పది నిమిషాల్లో బయట ఎక్కడో ప్యాక్ చేయించుకున్న చాట్తో లోపలికొచ్చారు ఆ అమ్మాయిలు. ఈసారి నిరంజన్ కోసం కూడా ఒక ప్లేట్ తెచ్చారు. మెల్లగా సంభాషణలు సాగి నిరంజన వివరాల్లోకి వచ్చాయి. ఆమె చెన్నై ఐఐటిలో physics head of the department అని, ఈ మధ్యనే రిటైర్ అయి ఈ ఊరు వచ్చారని, భర్త రిటైర్డ్ ఐఆర్ఎస్ అని, ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో డాక్టర్లని తెలుసుకుని నోరు తెరిచారు సంభ్రమంతో.
Aunty, so proud of your accomplishments. కానీ ఇవన్నీ ఎలా సాధ్యం? మేమంతా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్. పెళ్లికి టీసీఎస్లో ఉద్యోగం చేసేదాన్ని. మెల్లగా మా ఇన్లాస్ వచ్చారు పిల్లల్ని చూసుకోవటానికి. గొడవలు మొదలు, నేను పనులు చేయాలని. మెల్లగా మా హస్బెండ్ నన్ను ఉద్యోగం మానిపించి హౌస్ బర్డెన్ చేసేశాడు. మా అందరి కథలు ఇవే. బహుశా మీకు అత్తగారి పోరు లేదేమో కదా? ఆ అమ్మాయి ప్రశ్నలో కొంత అమాయకత్వం, కొంత ఉడుకుమోతాను. అంతా మనం బ్యాలెన్స్ చేసుకోవటంలో ఉందమ్మా. ఈ ప్రకృతిలో ఎప్పుడూ సమతుల్యత అనేది ఏదో వైపు నుండి జరుగుతూనే ఉండాలి. జీవితాలు కూడా అంతే. ఈ విషయంలో నేను సదా రుణపడి ఉండేది మా అమ్మకు. మా కోసం ఆమె చేసిన త్యాగం అంతా ఇంతా కాదు అంది నిరంజన. మీరు లక్కీ ఆంటీ. మా అమ్మ వాళ్ళు జీవితాలను కొడుకులకు ధారపోశారు. మాకేం చెయ్యరు. మీ సమస్యలు మీవే అని చేతులు దులిపేసుకున్నారు అందుకుంది మరో అమ్మాయి. మా బాల్యం అంతా ఢిల్లీలోనే. మాకు తెలుగువారి పద్ధతులు కానీ సాంప్రదాయాలు కానీ తెలియవు. తనకు దక్కని చదువు మాకు దక్కాలని అమ్మ చాలా కృషి చేసేది. ఇరవై ఐదేళ్లకు డాక్టరేట్ సాధించిన నాకు ఢిల్లీలో సివిల్స్ కోచింగ్కి వచ్చిన మా వారితో పరిచయం, పెళ్లికి దారితీయటం, నేను చెన్నైలో అత్యంత నియమనిష్టలున్న కుటుంబంలో పడటం జరిగింది. మా అత్తగారు చెడ్డవారు అనను, ఆమెతో నాకు పడదంతే. ఎవరో బయట అమ్మాయి గురించి తరతరాలుగా వస్తున్న ఆచార వ్యవహారాలు ఆమెందుకు వదులుకోవాలి? అలాగే ఒక్కగానొక కొడుకును వదులుకోలేరు. మావారు అందరిలాగే నా కెరియర్ మీద వేటు వేశారు. ఉరుకులు పరుగులతో ఇంటికి పరిగెట్టి సేవలు చేయటం, ఇలాంటి మార్పులు నా ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి. అదే సమయంలో నాకు చెన్నై ఐఐటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా అవకాశం వచ్చింది. ఇంట్లో గొడవలు, విడాకుల ప్రసక్తి వచ్చేంతవరకు వెళ్ళాయి. అదే సమయంలో మా అత్తగారు పక్షవాతం బారిన పడటం, అన్నిటికీ నన్నే కారణభూతురాలను చేయటం సహజంగా జరిగిపోయాయి చెప్పింది నిరంజన. ఉద్యోగం వదిలేశారా మేడం? మరొక అమ్మాయి ఆతృతతో అడిగింది. లేదమ్మా, ఆ సమయంలో అమ్మ ఆదుకుంది నన్ను. సేవల పరంగా నా బాధ్యతలన్నీ తన భుజాల మీద వేసుకుంది. కోపిష్టి అత్తగారి నిందలు తిట్లు భరించేది. పద్ధతులన్నీ నేర్చుకుని మరీ ఆవిడని సంతృప్తిపరిచేది. అమ్మ ప్రోద్బలంతోనే నేను అమెరికా ప్రింటెస్ట్లో రీసెర్చ్ చేయగలిగాను. నా పిల్లల బాధ్యత కూడా ఆనందంగా స్వీకరించి వాళ్ళను సవ్యంగా పెంచిపెట్టింది. అమ్మ తన జాలి సానుభూతితో మా అత్తగారి మనసు గెలుచుకుంది. ఇంత చేసిన అమ్మ తనకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వకుండానే అనాయాసంగా కన్నుమూసింది. ఈరోజు నేను అనుభవిస్తున్న ఈ సాధికారిత మా అమ్మ భిక్షే. చాలా ఉద్విగ్నమైపోయింది నిరంజన ఒక్కసారిగా. నిరంజనను చుట్టుముట్టి మౌనంగా వింటున్నారు అమ్మాయిలు.
నేను ఒకటే చెప్తానమ్మా, పెళ్ళి, పిల్లలు, అత్తవారిల్లు మన వివాహ వ్యవస్థలో వద్దనుకోలేని బంధాలు. సాధ్యమైనంత వరకు స్నేహంగా, సంయమనంగా వాటిని బ్యాలెన్స్ చేసుకోవటమే. మీ చదువులు మీకు ఉపయోగపడాలి. ఇలాంటి ఖాళీ కెరియర్లో ఏర్పడితే త్వరలో శూన్యంగా మారిపోతుంది. ఏమి చెయ్యటానికి మోటివేషన్ ఉండదు ముందు ముందు. కలిసికట్టుగానో విడివిడిగానో ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకోండి. ఇంట్లోంచి మీ బాధ్యతలకు అడ్డు రాకుండా. Catering, dress designing, interior decoration, construction, tutorials, dye software projects, transcriptions, data migration ఎన్నో ఉన్నాయి. ఐడియల్గా మాత్రం ఉండొద్దు. కొన్నాళ్లకు ఏం సాధించామని వెనక్కు చూసుకుంటే మీకు ఏదో ఒక విజయం కనిపించాలి. ఆల్ the best అంటూ వాళ్లకు చిన్న హగ్ ఇచ్చి పిల్లలకు బుట్టలో గులాబీలన్నీ పంచేసి హుందాగా ముందుకు నడిచింది నిరంజన. పార్కు బయటే వేచి చూస్తూ ఉన్నాడు మల్లేష్. మళ్ళీ మీరు సారు గారితో మాట పడాల్సి వస్తుందని వచ్చేశానమ్మా అన్నాడు. ఈ పాటి సాధికారత కోసం ఈ ఆంటీ ఇంట్లో భర్తగారి ముందు చేతులు కట్టుకుని ఉండాలని ఆయన అనంత కోపాగ్నిలో ఆమె నిత్య సమిధ అని తెలిస్తే ఆ అమ్మాయిల రియాక్షన్ ఎలా ఉండేదో అనుకుంటూ నిర్లిప్తంగా బయటికి చూస్తూ it ends with us అనుకుంది పుస్తకంలోకి చూస్తూ నిరంజన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.